Hi friends, Shri Shirdi Sai ఆత్మజ్ఞాన తత్వము పార్ట్ నైన్. New age spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యుగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞాన తత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని నా భక్తుల రక్షణ నా సమాధి నుండి ఏ వెలువడును అన్న నాలుగవ సూత్రాన్ని తెలుసుకుందాం. మొదటి సూత్రం ద్వారా షిరిడీ ప్రవేశం అంటే ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశం అని తెలుసుకున్నాం. రెండవ సూత్రం ద్వారా ధ్యానం చేసి మనలోకి మనం ప్రవేశించడం వల్ల మాయను జయించి సుఖ సంపదలతో జీవిస్తాం అని తెలుసుకున్నాం. మూడవ సూత్రం ద్వారా మరణం తర్వాత అప్రమత్తత ఉండాలంటే బ్రతికి ఉండగానే మన చేష్టలు, వాక్కుల పట్ల ఎరుక ఉండాలని తెలుసుకున్నాం. ఇక నాలుగవ సూత్రం మరొక అమూల్యమైన సూత్రం. నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు సూత్రాలలో బాబా సమాధి అన్న పదం ప్రత్యేకంగా వాడారు. నాలుగోది, నా భక్తుల రక్షణ నా సమాధి నుండియే వెలువడును. ఐదు, సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహించెదను. ఆరు, నా సమాధి నుండియే నా మానుష శరీరం మాట్లాడును. పై మూడింటిలో సమాధి అన్నది మనకు ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇవి చాలా క్లిష్టమైన సూత్రాలు. సాయినాథుడు ఇందులో అపూర్వమైన ఆధ్యాత్మిక సత్యాన్ని ఇమిడ్చారు. అది అర్థం అవ్వాలంటే ముందుగా సమాధి అంటే ఏమిటో తెలుసుకోవాలి. సమాధి కాదు, సమాధి స్థితి. సమాధి అంటే బాబా మరణించిన తర్వాత ఆయన శరీరాన్ని పాతిపెట్టి సిమెంట్ చేసి చలువరాయి అంటించిన కట్టడం అని చాలామంది అనుకుంటారు. అది పూర్తిగా అసత్యం. బాబా ఈ మాటలు చెప్పేటప్పుడు ఆయన భౌతికంగా మన మధ్యే ఉన్నారు. ఆయన సమాధిని అప్పటికి నిర్మించలేదు. మరి అటువంటప్పుడు ఆయన సిమెంట్ కట్టడం అయిన సమాధి గురించి ఎందుకు మాట్లాడతారు? కనుక బాబా అంతరంగం వేరే ఉంది. అది ఏమిటంటే, సమాధి అంటే ధ్యానం ద్వారా పతాక స్థితికి చేరుకొని నిశ్చలత్వంతో ఎటువంటి మనోవికారాలు లేక, ఎటువంటి భవబంధాలు లేక సంపూర్ణంగా పరబ్రహ్మతత్వంలో మునిగి ఉండటం, నేను నాది అని లేకుండా నిశ్చలమైన స్థితిలో ఉండటం. అదే పతంజలి మహర్షి చెప్పిన ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి. కనుక సమాధి అంటే సమాధి స్థితి అన్నమాట. సమాధి స్థితి నుండే అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని చూశాడు.
సమాధి స్థితి నుండే రామకృష్ణుడు కాళీమాతను దర్శించుకున్నాడు. సమాధి స్థితి నుండే రామదాసు శ్రీరాముడిని తన అంతరంగంలో వీక్షించాడు. సమాధి స్థితి నుండే రాధ కృష్ణుడితో చెలిమి చేసేది. సమాధి స్థితి నుండే కన్నప్ప పరమేశ్వరుడితో ముట్ట ముచ్చటించాడు. సమాధి స్థితి నుండే బుద్ధుడు బుద్ధత్వాన్ని పొంది తథాగతుడు అయ్యాడు. సమాధి స్థితి నుండే నచికేతుడు యమధర్మరాజు నుండి చావు పుట్టుకల జ్ఞానం పొందింది. కనుక బాబా చెప్పే సమాధి అన్న పదాన్ని సమాధి స్థితి అని అర్థం చేసుకోండి. అప్పుడే అంతా అర్థమవుతుంది. బాబా యాభై సంవత్సరాల పాటు షిరిడీలో చావడీనే ధ్యాన మందిరంగా చేసుకొని అఖండ సాధన చేసి సమాధి స్థితి పొందారు. అందుకనే బాబా షిరిడీలో ఉన్న యాభై సంవత్సరాల జీవితం ఎవరికీ తెలియదు. ఆయన సమాధి స్థితి సాధించిన తరువాత చివరి పది సంవత్సరాలు మాత్రమే చరిత్రకెక్కారు. అప్పుడే షిరిడీ పుణ్యక్షేత్రం అయ్యింది. సమాధి స్థితిలో ఉన్న యోగి కాలాతీతుడు. అతనికి కాలం దూరం అంటూ ఉండవు. అతను చేరలేని ప్రదేశం అంటూ ఏదీ లేదు. అందుకే సాయిబాబా అంటున్నారు, నా భక్తుల రక్షణ నా సమాధి నుండి ఏ వెలువడునని. సమాధి నుండే రక్షణ. పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో దీపావళి పండగ ముందు రోజు ఒక సంఘటన జరిగింది. బాబా ధుని వద్ద కూర్చుని చలిమంట కాచుకుంటూ ధునిలో కట్టెలు వేస్తూ మంటను పెద్దది చేస్తూ ఉన్నాడు. అంతలో ఉన్నట్లుండి కట్టె బదులు తన చేతిని మంటలో పెట్టి నిశ్చలంగా మరో లోకంలో ఉన్నట్లు ఉండిపోయారు. దీనిని గమనించి మాధవరావు దేశ్ పాండే బాబా నడుం పట్టుకొని బలంగా వెనుకకు లాగాడు. అందరూ బాబా చుట్టూ చేరారు. ఎంతో వేదనతో, దేవా ఇట్లేల చేసితిరి అని అడుగగా బాబా సమాధి స్థితిలోంచి బాహ్య స్మృతి తెచ్చుకుని, ఇక్కడకు చాలా దూరంలో ఒక కమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకొని కొలిమి ఊదుతుంది. ఒడిలో బిడ్డ ఉన్న సంగతి మరచి భర్త పిలవడంతో తొందరగా లేచింది. బిడ్డ మండుతున్న కొలిమిలో పడింది. వెంటనే నా చేతిని కొలిమిలో దూర్చి ఆ బిడ్డను కాపాడాను. నా చెయ్యి కాలింది సరే, అది నాకంత బాధాకరంగా లేదు. బిడ్డ రక్షించబడ్డది అన్న విషయం నాకు ఆనందం కలిగిస్తోంది అని జవాబు ఇచ్చాడు ఆర్ద్రత్రాయణ పరాయణుడు. ఒకసారి ఆలోచించండి, ప్రపంచంలో ఎంతోమంది పసిబిడ్డలు మృత్యువు పాలవుతూ ఉంటే బాబా ఆ కమ్మరి స్త్రీ బిడ్డనే ఎందుకు కాపాడాడు? ఎందుకంటే ఆ కమ్మరి భార్యాభర్తలు ఎప్పుడూ ఎవరినీ బాధించేవారు కాదు. అన్ని జీవుల పట్ల దయ కరుణ కలిగి ఉండేవారని, పూర్తి శాకాహారులని మా పరిశోధనల్లో తేలింది. వారి పుణ్యమే వారి బిడ్డను కాపాడింది. కనుక సాయిబాబా భౌతికంగా లేరు అన్న విషయం మర్చిపోండి. ఆయన ఎప్పుడూ మన చుట్టూ ఆవరించి ఉన్న ప్రకృతిలో మమేకమై ఉన్నారు.
సదా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. సదా ఆయన సమాధి స్థితి నుండి తనకిష్టులైన వారిని రక్షిస్తూ ఉంటారు. ఆయన రక్షణ పొందాలంటే ఆయనకిష్టమైన వ్యక్తులం అవ్వడమే మనం చేయవలసింది. మనలో కరుణ, ప్రేమ, దయ, జాలి గుణాలు పెంపొందించుకుంటే ఆయనకిష్టమైనటువంటి వ్యక్తులం అవుతాం. అటువంటి గుణాలు ఉన్న వ్యక్తులంటే బాబాకి ప్రాణం. వారి కోసం తన ప్రాణాన్ని ఫణంగా పెడతారు. మనం మనకన్నా క్రింది ప్రాణుల పట్ల, తోటి మానవుల పట్ల కరుణ, ప్రేమ చూపిస్తే బాబా మనపై కరుణ చూపిస్తారు. రేపటి భాగంలో ఇస్తేనే వస్తుంది అన్న అంశాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకి అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.